హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, Money Plant చెట్టు ఇంట్లో ఉంటే లక్షల కొద్ది సంపాదన ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి అయితే మన ఇంట్లోనే కూర్చొని ఉంటుంది, ఎటు పోదు. అది ఎలా అనేది నేను తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే ఈ చెట్టు ఎలా పెట్టుకోవాలి, ఏం చేస్తే చెట్టు పెరుగుతుంది అనేది చెప్తా. ఫస్ట్ చెట్టు దగ్గరికి అయితే పోదాం. ఇదే మా Money Plant చెట్టు. ఈ చెట్టు అయితే నేను రెండు వేల ఇరవై ఒకటిలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే ఇది ఇక్కడ పెట్టలేదు, సిమెంట్ కుండీ ఉంటుంది కదా, ఆ సిమెంట్ కుండీలో పెట్టి ఇక్కడ గద్దె పైన పెట్టిన. ఒక ఐదారు నెలలు ఆ సిమెంట్ కుండీలో ఉంది కానీ అసలు పెరగలేదు, తీగ ఎక్కువ పెద్దగా కాలేదన్నట్టు. అక్కడ నుంచి తీసుకుపోయి మళ్ళీ తులసి కోట దగ్గర పెట్టిన. అంటే ఇక్కడ వాస్తు మంచిగా లేదు కావచ్చు అని చెప్పి అక్కడ తులసమ్మ దగ్గర పెట్టిన. అక్కడ పెడితే ఏంటంటే చీమలు కొరకుడుకు, మళ్ళీ మాకు కోళ్ళు ఉన్నాయి, ఆ కోళ్ళు కూడా ఈ ఆకుల్ని పొడుచుక తింటున్నాయి అని చెప్పి అక్కడ పెరగలేదు. అది తీసి మళ్ళీ వంట రూమ్లో ఒక బాటిల్లో నీళ్ళు పోసి, ఇట్లా వాటర్ పెద్ద బాటిల్లో థమ్స్అప్ బాటిల్లో నీళ్ళు పోసి వంట రూమ్లో వేసి పెట్టిన. అంటే మనం వంట చేసే వేడి ఉంటుంది కదా స్టవ్ దగ్గరికి, అది వాడిపోయినట్టయి పెరుగుతలేదని చెప్పి ఎట్లయితే అట్లయితుంది అని చెప్పి ఈ రెండు స్తంభాల మధ్య పెట్టినాం. పెట్టిన తర్వాత అంటే ఇక్కడ కూడా కోళ్ళు ఉన్నాయి, కోళ్ళు వస్తాయి కదా కొరికేస్తున్నాయి అని చెప్పి ఈ జాల అయితే మా బావ ఎక్కడి నుంచి తెచ్చిన ఆ చెట్ల అంటే ఇంట్లో కంటే ఇయ్యరు కానీ చెట్టు కోసం అని చెప్పి తీసుకొచ్చి ఈ చెట్టుకి పెట్టిండు.
హరితహారం చెట్ల పెట్టి.
పెట్టిన దగ్గర నుంచి ఆకులైతే కోళ్ళు కొరకడం తక్కువ అయ్యేసరికి చెట్టు అయితే మంచిగా పెరిగింది. ఈ చెట్టు పెరగడానికి కూడా మేము నీళ్లు పోసినాం. ఈ చెట్టు అయితే రెండు సంవత్సరాలు అటు తిరిగి ఇటు తిరిగి మూడక్కల తిరిగి నాలుగో కాడైతే సెట్ అయింది. ఇక్కడ కూడా మేము నీళ్లు పోసినా అసలు పెరగలే సరిగ్గా. కాకపోతే ఏంటంటే మేము మాకు గచ్చు లేదు కదా, పెండతోనే అలుకు చల్లుతాం. ఆ పెండ నీళ్లు కలిపినప్పుడు ఒక జగ్గడైతే ఈ చెట్టుకు వస్తా. ఈ చెట్టుకే కాదు, అక్కడ ఇంటి వెనకాల జామ చెట్టుకు, నిమ్మ చెట్టుకు అన్నిటికీ ఒక్కొక్క జగ్గెడు పోస్తా. అది పోయడం వల్లనే ఈ చెట్టు అయితే ఇంత పెద్దగా అయింది. ఇక్కడ చూడండి, ఆకైతే ఇస్తారాకు లెక్క ఇంత పెద్దగా అయింది, కనబడుతుందా? ఈ చెట్టు అయితే ఫస్ట్ ఇంత ఇంత సన్నగా ఉండేది, పెండ నీళ్ళు పోసుడికి ఇంత పెద్దగా అయింది. ఈ చెట్ల తీగలన్నీ మొత్తం ఇగో ఈ తాడు పైన ఈ సెంటరింగ్ వైర్ మీద మొత్తం ఉండే గుంపులు గుంపులుగా, బరువుకు కిందికి వస్తుందని చెప్పి మా బావ మొత్తం ఒకే దగ్గర అల్లుకుంటున్నాయని చెప్పి అన్నిటికీ ఇట్లా సెంటరింగ్ వైర్ చుట్టి అంటే ఇట్లా దండల్లాగా కట్టి ఈ తీగలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క తీగ పైన వేసిండు. ఈ పందిరైతే మా బావ సెంటరింగ్ వైర్తోని మొత్తం అల్లిండు. అల్లిన తర్వాత ఈ తీగలు అనేటి ఈ సెంటరింగ్ వైర్కి ఎక్కేయడానికి అయితే మాకు ఒక రోజు పట్టింది. ఇద్దరం కలిసి దీని చుట్టూ వేసుకుంటే ఏరినాం. రెండు రోజులు దీన్ని చూసుకుంటేనే ఏరినాం. నైట్ అంతా వేసినాం, పొద్దున మళ్ళీ గాలికి ఒక్కొక్కటి కిందికి వచ్చింది అన్నట్టు.
ఇక్కడైతే ఒక పిట్టకైతే పందిరి వేయడం వల్ల ఒక పిట్టకు ఆధారం దొరికింది. ఇక్కడైతే వేప పుల్లలు మొత్తం ఏరుకొచ్చి ఒక గూడు తయారు చేసి దాంట్లో గుడ్లు పెట్టి ఆ పిట్ట అయితే గుడ్ల పైన ఒదిగింది. ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే కొంచెం మంది రేకులు వేసేసరికి అక్కడ ఏంటి పిట్టలు గూళ్ళు పెట్టుకోవడానికి వాటికి ఆధారం ఏం లేకుండా ఉంటుంది కాబట్టి మనం రేకులు వేసినప్పుడు పిట్టలకి గూడు పెట్టుకోవడానికి ఏముండదు కాబట్టి మనం ఎలాగో ఆర్డర్ చేసుకుంటాం అమెజాన్లో. ఆర్డర్ చేసుకున్న కాటన్ బాక్సులు ఉంటాయి కదా, అట్లా ఇనుప బొంగులు ఉంటాయి కదా, దానికి సెంటరింగ్ వైర్తో చుట్టి పెట్టండి బాక్స్. దాంట్లో ఖచ్చితంగా పిల్లలు చేస్తాయి, అవి గూడు తయారు చేసుకుంటాయి అన్నట్టు. వేప పుల్లలు అవి ఇవి తీసుకొచ్చుకొని మేము కట్టినాం కదా, అట్లా కట్టడం వల్ల మూడు నాలుగు సార్లు పిల్లలు చేసుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి, అంటే అవన్నీ వెళ్ళిపోయినాయి, మళ్ళీ కూడా వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి. అందులో పిట్టు ఉన్నది. అవి ఉండడం వల్ల పొద్దున్న లేవగానే అరుస్తున్నాయి, మళ్ళీ సాయంత్రం కూడా అరుస్తాయి. అవి వరిన కొద్ది అయితే మంచిగా అనిపిస్తుంది. అవి ఇంట్లోకి కూడా వస్తాయి. ఇంట్లోకి వచ్చి మళ్ళీ అంటే అక్కడ కూడా ఏమైనా గూడు తయారు చేసుకోవచ్చా అని చెప్పి ఇంట్లో తిరిగి మళ్ళీ వచ్చి ఇక్కడనే బాక్సులకి వెళ్ళిపోతాయి. ఒకసారి మీరు ఇంటి ముందట ఇట్లా కట్టి చూడండి బాక్స్, ఖచ్చితంగా వచ్చి పిల్లలు చేసుకుంటాయి. మా దాంట్లో అయితే ఇప్పటికి మూడు నాలుగు సార్లు చేసినాయి. ఇక్కడ కూడా మంచిగా ఉన్నది. అవైతే సాయంత్రం పొద్దున మంచిగా అరుస్తున్నాయి, సూపర్ అనిపిస్తాయి. మేము వీడియో తీసేటప్పుడు అయితే అవి అవి వాటి అరుపు కూడా పడతాయి. ఈ బాటిల్ ఎందుకోసం కట్టినామంటే ఈ చెట్టుకు తీగలు వస్తాయి కదా, ఏర్లు, ఏరు అనేది ఈ బాటిల్లో వేసి పెట్టినాం. నీళ్ళు ఈ ఏరు నుంచి ఆ చెట్టు తీగలకు వెళ్తాయి అన్నట్టు. ఈ తీగ పీల్చుకున్న తర్వాత ఇగో ఇక్కడ వెళ్తుంది ఆకు, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇవన్నీ ఆకులు పెడుతున్నాయి అన్నట్టు. పచ్చగా ఉంటుంది. ఎండాకాలం అయితే ఇంకా ఏ అక్కడ కింద పోసిన దానికంటే ఇట్లా పెడితే మంచిగా నీళ్ళు పీల్చుకుంటుంది చెట్టు అయితే పచ్చగా మంచిగా నిగనిగా ఉంటుంది. చెట్లు ఇట్లా పచ్చగా ఉంటే ఏంటంటే మనిషికి చూడ్డానికి చెట్టు మీద పోతుంది అన్నట్టు. ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా కానీ అబ్బా చెట్టు ఎంత మంచిగా ఉంది అనేసరికి చెట్టు పైన వెళ్ళిపోతుంది మనిషి కన్ను అనేది. మనకు కూడా పొద్దున్న లేవగానే చెట్టు చూస్తే మంచిగా అనిపిస్తుంది. మనకి ఏదైనా టెన్షన్ ఉన్నా కానీ చెట్టు ఊకే వచ్చి మేము ఈ చెట్టు తీగ అల్లడం టైం సగం టైం దీనికే కేటాయించుతాడు మా బావ అయితే. పొద్దున్న లేవగానే ఇది ఒకటి తీగ ఇట్లా చదురుకుంటూనే ఉంటాడు. నేను ఇంకోటి ఏంటంటే ఈ చెట్టు మా ఇంటి దగ్గర గింతే ప్లేస్లో ఈ చెట్టు Money Plant చెట్టు ఒకటి, సన్న జాజి తీగ ఒకటి, మందారం చెట్టు, ఇంకా ఒక ఐదారు చెట్లు పెట్టిన. ఇక్కడ ఏంటంటే కుల్లా ప్లేస్ పైన మస్తు ఉన్నది. ఈ చెట్టు పెట్టి పెట్టి ఇప్పుడైతే మంచిగా పెరిగింది చెట్టు, మంచిగా కనిపెడుతుంది కదా. ఇంకొక విషయం ఏంటంటే ఈ చెట్టు ఇక్కడ పెట్టినాక మా ఆడకట్టోళ్ళందరూ తీసుకుపోయారు అన్నట్టు. ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళే కాదు వేరే ఊరికి కూడా ఈ చెట్టు పోయింది. అంటే కోపానికి వచ్చింది. ఎందుకోసం అంటే నేను పెట్టంగా పెట్టంగా అది పెరిగింది. పెరిగిన దాన్ని వాళ్ళు విరుచుకుపోయేసరికి మన గోరు తగిలింది అనుకోండి, విషం ఉంటుంది మన గోర్ల. వీరు వీరవడం వల్ల ఈ గోరుతో ఇన్ఫెక్షన్ అయ్యి చెట్టు ఖరాబ్ అవుతుంది. అలాంటప్పుడు కత్తెరతో కట్ చేసుకోవాలి. ఏ చెట్టుదైనా పువ్వులైనా సరే చెట్లైనా సరే మండలు ఇరిసేటప్పుడు చేతులతో ఇరవద్దు, కత్తెరతో కట్ చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. అందుకోసమని కోపానికి వచ్చిన.
ఇప్పుడైతే మనం అసలు ముచ్చటకద్దాం. అదేంటంటే Money Plant చెట్టు ఇంట్లో ఉంటే ఇంట్లో లక్షల కొద్ది అంటే కోట్ల కొద్ది డబ్బు ఉంటుంది అని అంటారు కదా, అదేం లేదు. మనం పని చేస్తేనే అంటే కష్టపడి పని చేస్తేనే మనకు రూపాయలు కనబడతాయి. అంటే ఒక్క రూపాయి అయినా కనబడడానికి మనం కష్టపడి పని చేయాలి, అప్పుడే మన చేతిలో డబ్బు అనేది కనబడుతుంది. Money Plant చెట్టు ఏంటంటే గ్రీన్గా అంటే పచ్చగా ఉంటుంది కదా, ఈ పచ్చదనం చూడడం వల్ల మనకు మంచిగా అనిపిస్తుంది, మనకి ఒకటి ఎనర్జీ ఇస్తుంది. అంతే తప్ప ఆ ఆకులు పెరిగిన కొద్దీ మన ఇంట్లో డబ్బు వచ్చి పడుతుంది, డబ్బు అనేది పెరుగుతుంది అనుకోవడం తప్పు. పని చేసుకోవాలి, కష్టపడి పని చేస్తే నాలుగు రూపాయలు అనేటివి కనబడతాయి, అంతే తప్ప చెట్టు పెరుగుతుంది మన ఇంట్లో డబ్బులు పెరుగుతాయి అనేది ఏముండదు, ఎనర్జీ కోసమే. ఈ చెట్టు ఎప్పుడైతే ఇక్కడ పెరుగుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మా ఛానల్కి వ్యూస్ రావడం స్టార్ట్ అయినాయి. అప్పుడు నాకు అనిపించింది ఈ చెట్టు ఇక్కడ పెరగడం వల్లనే మన వీడియోస్కి అయితే వ్యూస్ వస్తున్నాయి. అంటే అంతకుముందు కూడా వీడియోస్కి వచ్చినాయి వ్యూస్, కాకపోతే నార్మల్గా ఈ చెట్టు పెరిగినప్పటి నుంచి అయితే వ్యూస్ రావడం అయితే అత్త కోడళ్ళ షార్ట్స్ చేసినాయి కదా, అప్పుడైతే వ్యూస్ మంచిగా వచ్చినాయి. అదేంటంటే ఈ చెట్టు నాకు ఎనర్జీ ఇచ్చింది, వీడియోస్కి అయితే మీరు ఎనర్జీ ఇచ్చారు మీ కామెంట్స్తోని, మీ వ్యూస్ వల్ల, అలాగే చెట్టు వల్ల నాకైతే ఎనర్జీ ఫుల్. ఆ ఎనర్జీతోనే మా బావనైతే వీడియోస్ మంచి మంచి రాపించి అన్నీ నేనైతే యాక్టింగ్ అయితే ఏ ఏ క్యారెక్టర్కు అలాగా యాక్టింగ్ అయితే మంచిగా చేసి అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే చెట్టు పెట్టుకోవడం వల్ల డబ్బులు అనేటివి ఇంట్లో ఉండవు. మనకి చెట్టు ఏంటంటే ఎనర్జీ కోసమే, అంతే తప్ప చెట్టుతోనైతే డబ్బులు అయితే ఉండవు. కష్టపడితేనే డబ్బులు అనేటివి ఇంట్లో ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఇంటి ముందట పచ్చని చెట్లు పెట్టుకోండి, ఇంటికి మంచిగా ఉంటుంది. కష్టపడంది అయితే డబ్బు అనేది ఇంట్లోకి రాదు. కష్టపడండి, డబ్బు సంపాదించండి. ఇది Money Plant video. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ అయితే కొట్టండి. అంతవరకు బాయ్.